నా పేరు భవానీ రామ్. ఇది నా స్వీయ రచన. కథ పేరు అలవాటు. రాఘవయ్యకి ఏమీ తోచటం లేదు ఇంటి దగ్గర. నిన్నటి వరకు ఆఫీసు, ఫైళ్ళు, అదే ఆయన ప్రపంచం. పొద్దున్నే పేపర్ పట్టుకుంటే రాజకీయ కుమ్ములాటలు, హత్యలు, మానభంగాలు. పావుగంట అటూ ఇటూ తిప్పి పక్కన పడేశాడు. పోనీ వంటలో శ్రీమతికి సాయపడదామనుకుంటే ఇంకా వంటింట్లో అడుగుపెట్టక ముందే ఆయన తల్లి అనసూయమ్మ గారు కోడలితో, నాకు నువ్వే వండి పెట్టమ్మా, వాడు వండింది తిని నాకు జీర్ణం కాకపోతే కష్టం సుమీ అనేసింది. పోనీ అత్తగారు కోడలు అత్యుత్సాహంతో చూసే ధారావాహికాలు చూద్దామనుకున్నా అలవాటు లేక అల్లాడిపోయాడు. రాఘవయ్య సాయంత్రం తన భార్య సుశీలతో అలా కాలనీలో తిరిగి వద్దాం అన్నాడు. ఆవిడ సరే అని బయలుదేరింది. కాలనీలో తారసపడ్డ వాళ్ళందరూ సుశీల్ని పలకరించేవాళ్లే. రాఘవయ్యకి ఎవరూ తెలియదు. వాళ్ళు మొక్కుబడిగా ఆయనకి అభివాదం చేసేవారు. అలా ఐదు రోజులు గడిచాయి. శనివారం సాయంత్రం రాఘవయ్య సుశీలతో, నేను అలా బయటికి వెళ్ళొస్తా అని చెప్పి గబగబా రోడ్డెక్కాడు. మరి కొంతసేపు అయ్యాక రాఘవయ్య పళ్ళు, స్వీట్ ప్యాకెట్తో ఇంట్లో అడుగుపెట్టాడు. అనసూయమ్మ గారికి సుశీలకి ఏమీ అర్థం కాలేదు. రాఘవయ్య, సుశీల, మనిద్దరం రేపొద్దున ఇక్కడికి దగ్గరలో ఉన్న అనాథ శరణాలయంకి వెళ్ళి కొంతసేపు ఆ పిల్లలతో గడిపి వద్దాం. ఇది మంచి అలవాటేగా అన్నాడు నవ్వుతూ.